డోన్ మండలం, డోన్ ఆ, తాలూకా ప్రజ దా- ప్రజానీకానికి నమస్కారాలు. నా పేరు సిసి తిప్పన్న. నేను సేక్రెడ్ సంస్థ ఫౌండర్ డైరెక్టర్గా గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. అలాగే సేక్రెడ్ స్వచ్ఛంద సంస్థ గత ఆ, పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ఆవిర్భవించింది. అప్పటి నుంచి రెండు గ్రామాలలో నలభై ఆరు మంది వికలాంగులతో పనిచేయడం మొదలుపెట్టింది. ఈరోజు మరి రెండు వేల నాలుగవ సంవత్సరంలో ప్యాపిలి మండలంలో వికలాంగుల కార్య దివ్యాంగుల కార్యక్రమము ఆ, మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి మొత్తం పంతొమ్మిది ఆ, ఇరవై ఒక్క మండలాల్లో పనిచేయడం ఆరంభించింది. అలాగే ఆ, సేక్రెడ్ సం సేక్రెడ్ సంస్థ ముఖ్యంగా వికలాంగులకు కావస అవస- అవసరమైనటువంటి పరికరాలని తయారు చేయడం తుగ్గలి మండలంలో ఆ, అక్కడ ఒక ఆర్థో వర్క్షాపుని స్టార్ట్ చేశాము రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేల తొమ్మిదవ సంవత్సరం. అలాగే ఈ ప్రాంతం కర్నూలు జిల్లా దగ్గరలో ఉన్నటువంటి ప్రజానీకానికి, వికల దివ్యాంగులకు ఆ సదుపాయం లేదనే ఉద్దేశంతో ఈరోజు డోన్ మండలం జగదుర్తి గ్రామంలో ఈ స్వచ్ఛంద సేక్రెడ్ స్వచ్ఛంద సంస్థ దివ్యాంగుల పరికరాల తయారీ కేంద్రమును ప్రారంభించడం జరిగింది. ఈ సదుపాయాన్ని మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో సేక్రెడ్ స్వచ్ఛంద సంస్థ మరి మొత్తము ఆరు వందల తొంభై గ్రామాలలో, ఇరవై ఒక్క మండలాల్లో పదివేల.
ఈరోజు ముఖ్యంగా ఇది శుభపరిణామం అని చెప్ప చెప్పచ్చు. ఎందుకంటే దివ్యాంగులకు ఇంతకుముందు మనము ఇవి చేయించుకోవాలంటే కనుక జైపూర్ వెళ్ళి చేయించుకొని వచ్చేవారు. అంటే రాను రాను, అంటే నేను నా చిన్నతనంలో నేను తెలుసుకుంది, జైపూర్ నుంచి వచ్చి అక్కడ కాలు ఇట్లా కృత్రిమంగా తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు తర్వాత లేటెస్ట్గా హైదరాబాద్లో అట్లా ఉండేవి. ఇప్పుడు మన డోన్కే, డోన్ పరిసరాల్లో వచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నాము. ఎందుకంటే ఇది సేక్రెడ్ దివ్యాంగుల కృత్రిమ అవయవాలు డైరెక్టర్ వచ్చేసి తిప్పన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను గవర్నమెంట్ తరపు నుంచి. ఎందుకంటే ఈ దివ్యాంగులకు వాళ్ళకు ఇయర్ ఇయర్ వాళ్ళకు అవసరం ఉంటుంది ఇది. అంటే దేవుడు మనకు అలా పుట్టించకూడదు.
ఇక
అలా కొన్ని కొన్ని పుట్టుకతో వస్తున్నాయి, కొన్ని యాక్సిడెంట్స్ ద్వారా అట్లా కోల్పోతుంటారు.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా పరిశీలన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోయారు.
కాబట్టి ఇలాంటి వాళ్ళకు
మీ అందరూ కూడా.
ఈ సేక్రెడ్ దివ్యాంగుల కృత్రిమ అవయవాలు మరియు సహాయక పరికరాల తయారీ కేంద్రం ఇక్కడికి రావడము శుభపరిణామం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి వినియోగించుకోవాలి.